ఈరోజు శ్రీనివాస్ శ్రీనన్న గారు రాష్ట్ర అధ్యక్షుడు ఐదు వందల ఎనభై నాలుగు మండలాల బస్సు యాత్ర భాగంలో మన జనగామ పట్టణానికి, మన జనగామ మండలానికి రాబోతుండ్రు. వారికి స్వాగతం పలుకుతూ వాళ్లకు మద్దతు తెలుపుకుంటా, ఉద్యమకారులం అందరం ఇరవై ఏళ్ళ నుంచి ఎంతో నష్టపోయినాం.
ఉన్నదాట ఆ గ్యాస్ కంపెనీ కాడికి వచ్చి ఫోన్ చేయి.
మనం నమ్ముకున్న నాయకులు అందరూ కూడా మనల్ని మోసం చేసిండ్రు. రాష్ట్రం ఏర్పడాలని ఏ విధంగా ఉద్యమం చేసినామో మన హక్కులు సాధించుకోవడానికి కూడా మనం రెండోసారి ఉద్యమం చేయడానికి సమయం ఆసన్నమైనది. ప్రతి ఒక్కరు గుర్తించి ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వస్తే లక్ష మంది ఉన్నాం రాష్ట్రం మొత్తంలో. నాలుగు కోట్ల మందికి కొరకు పోరాడిన ఉద్యమకారులం లక్ష మంది మీద కేసులు బుక్ అయితే ఆ లక్ష మందిలో టెన్ పర్సెంట్ కూడా రాబోక రాలేకపోతుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష కొరకు ఏనాడు ఎట్లయితే పోరాడినామో లక్ష మంది హక్కుల కొరకు కూడా అందరం కలిసి ఏకతాటి మీద పోరాడితే ఏ గవర్నమెంట్ అయినా ఢిల్లీ మెడలు వంచి రాష్ట్రాన్ని ఎట్లా సాధించుకున్నామో రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి కూడా మన హక్కులను మనం సాధించుకుందాం. దయచేసి ప్రతి ఒక్క ఉద్యమకారుడు నా కొరకు నేను పోరాడాలి, రాష్ట్రం కొరకు ఏ విధంగా పోరాడినామో ఇవాళ నా కుటుంబం కొరకు నేను అట్లా పోరాడినాడే నా కుటుంబం బాగుపడుతుంది అనేటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా బయటకు వచ్చినాడు రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మనకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తుందని నేను తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఉద్యమాభివందనం చేసుకుంటూ మరీ మరీ తెలుపుకుంటున్న ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఇవాళ రోడ్డు పైకి వచ్చి పోరాడే సమయం ఆసన్నమైనది. ఉద్యమకారుడా మేలుకో, ఉద్యమకారుడా మేలుకో. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పేరు చెప్పు, నీ నీ పేరు చెప్పు, పేరు, నీ పేరు.
నా పేరు Eagam Srinivas, నేను జనగామ జిల్లా అధికార ప్రతినిధి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున.